హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. బంగారం దొరికే మైనింగ్ గురించి ఇవాళ తెలుసుకుందాం. ఏ దేశాలలో బంగారం మైన్స్ ఎక్కువగా ఉన్నాయి? ప్రపంచంలో బంగారం ఎక్కువగా ఉత్పత్తి చేసే దేశాలలో చైనా మొదటి స్థానంలో ఉంది. ఆ తర్వాత ఆస్ట్రేలియా మరియు రష్యా ఉన్నాయి. బంగారాన్ని వెలికితీసే విధానం దాని లభ్యతను బట్టి ఉంటుంది. ప్లేసర్ మైనింగ్ నదులు మరియు ఇతర నీటి వనరుల ఒడ్డున ఉండే ఇసుక మరియు కంకర వంటి ఖనిజ నిక్షేపాలలో బంగారం లభిస్తే, దానిని వెలికితీయడానికి ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. ఇందులో నీటిని ఉపయోగించి తేలికైన పదార్థాలను వేరు చేస్తారు మరియు బరువైన బంగారం అడుగున పేరుకుపోతుంది. పూర్వం దీనిని చేతితో చేసేవారు, కానీ ఇప్పుడు పెద్ద యంత్రాలను కూడా ఉపయోగిస్తున్నారు. హార్డ్ రాక్ మైనింగ్ భూమి లోపల శిలలలో బంగారం కలిసి ఉంటే, ఈ పద్ధతి ద్వారా వెలికి తీస్తారు. దీనికోసం భూమిలోపలికి సొరంగాలు తవ్వుతారు లేదా పెద్ద గుంటలు తీస్తారు. తర్వాత పేలుడు పదార్థాలను ఉపయోగించి బంగారు ఖనిజాలను కలిగిన రాళ్లను వెలికి తీస్తారు. ఉప ఉత్పత్తి మైనింగ్ కొన్నిసార్లు రాగి లేదా ఇతర ఖనిజాల కోసం తవ్వకాలు జరిపినప్పుడు, వాటితో పాటు బంగారం కూడా లభిస్తుంది. దీనిని ఉప ఉత్పత్తి మైనింగ్ అంటారు. హీప్ లీచింగ్ తక్కువ నాణ్యత కలిగిన ఖనిజాల నుండి బంగారాన్ని వెలికితీయడానికి ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. ఖనిజాలను పెద్ద కుప్పలుగా పోసి, వాటిపై సైనైడ్ ద్రావణాన్ని పిచికారీ చేస్తారు. సైనైడ్ బంగారంను కరిగిస్తుంది. ఆ ద్రావణాన్ని సేకరించి బంగారంను తిరిగి పొందుతారు. వెలికితీసిన బంగారం సాధారణంగా స్వచ్ఛమైన రూపంలో ఉండదు. దానిలో ఇతర లోహాలు మరియు మలినాలు కలిసి ఉంటాయి. బంగారంను కరిగించి శుద్ధి చేయడానికి వివిధ పద్ధతులు ఉన్నాయి. మిల్లర్ ప్రాసెస్ ఈ పద్ధతిలో కరిగించిన ముడి బంగారం గుండా క్లోరిన్ వాయువును పంపుతారు. క్లోరిన్ మలినాలతో చర్య జరిపి క్లోరైడ్లను ఏర్పరుస్తుంది. ఇవి తేలికగా తొలగించబడతాయి. ఈ పద్ధతి ద్వారా తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం స్వచ్ఛత కలిగిన బంగారం లభిస్తుంది. బోల్విల్ ప్రాసెస్ ఇది విద్యుద్విశ్లేషణ పద్ధతి. ఇందులో ముడి బంగారాన్ని ఆనోడ్గా ఉపయోగిస్తారు మరియు హైడ్రోక్లోరిక్ ఆమ్లం మరియు గోల్డ్ క్లోరైడ్ ద్రావణాన్ని ఎలక్ట్రోలైట్గా ఉపయోగిస్తారు. విద్యుత్ ప్రవాహం వల్ల ఆనోడ్ కరిగిపోయి, స్వచ్ఛమైన బంగారం కాథోడ్పై పేరుకుపోతుంది. ఈ పద్ధతి ద్వారా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం వరకు స్వచ్ఛమైన బంగారం పొందవచ్చు. అక్వా రీజియా ఇది నైట్రిక్ ఆమ్లం మరియు హైడ్రోక్లోరిక్ ఆమ్లం యొక్క మిశ్రమం. ఇది బంగారంను కరిగించగలదు. ఈ ద్రావణం నుండి రసాయన ప్రక్రియల ద్వారా స్వచ్ఛమైన బంగారాన్ని తిరిగి పొందవచ్చు. స్మెల్టింగ్ ఈ పద్ధతిలో ముడి ఖనిజాలను అధిక ఉష్ణోగ్రత వద్ద కరిగిస్తారు. దీనివల్ల బంగారం మరియు ఇతర లోహాలు వేరవుతాయి. ఫ్లక్స్ వంటి పదార్థాలను కూడా కలుపుతారు. ఇవి మలినాలను తొలగించడానికి సహాయపడతాయి. ఈ విధంగా వివిధ పద్ధతుల ద్వారా ప్రపంచవ్యాప్తంగా బంగారం వెలికితీయబడుతుంది మరియు శుద్ధి చేయబడుతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.